ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బ్రేకింగ్ న్యూస్, కర్నూలు జిల్లా బస్ ప్రమాదం కేసులో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. మద్యం సేవించి శివశంకర్ బైక్ నడపడం వల్లే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. బైక్ యాక్సిడెంట్ కు ముందు మద్యం కొనుగోలు చేసి సేవించారు శివశంకర్ ఎర్రిస్వామి. సాయంత్రం 6:58 ఒకసారి, ఆ తర్వాత 8:25 మరొకసారి మద్యం కొనుగోలు చేశారు. రెండు షాపుల్లో మద్యం కొన్నారు శివశంకర్ ఎర్రిస్వామి. మద్యం కొనుగోలు చేస్తున్న సీసీ కెమెరా విజువల్స్ లభ్యమయ్యాయి. శివశంకర్ మద్యం సేవించినట్టు ఇప్పటికే ఆర్ఎఫ్ఎస్ఎల్ నివేదికలో కూడా బయటపడింది. 19 మంది సజీవ దహనం అవడానికి కారణమైన ఆ బస్సు ప్రమాదానికి కేసులో కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. మద్యం సేవించి బైక్ నడపడం వల్లే ఇంత ఘోర ప్రమాదానికి ఆ వ్యక్తి కారకుడైనట్టుగా తెలుస్తోంది. కర్నూలు జిల్లా బస్ ప్రమాదం కేసులో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. మద్యం సేవించి శివశంకర్ బైక్ నడపడం వల్లే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. బైక్ యాక్సిడెంట్ కు ముందు మద్యం కొనుగోలు చేసి సేవించారు శివశంకర్ ఎర్రిస్వామి. సాయంత్రం 6:58 ఒకసారి, ఆ తర్వాత రాత్రి 8:25 మరొకసారి మద్యం కొనుగోలు చేశారు. ఆ దృశ్యాలు కూడా మనం TV9 screen పైన చూడొచ్చు. ఆ వ్యక్తి మద్యం కొనుగోలు చేసి తీసుకువెళ్తున్న దృశ్యాలు ఒకసారి కాదు రెండు సార్లు వాళ్ళు మద్యం కొనుగోలు చేసి ఆ మద్యం తాగడం వల్లే వాళ్లకు మత్తు ఎక్కువగా అవ్వడం వల్ల వాళ్లకు స్పృహ కోల్పోయి వాళ్ళు బైక్ సరిగా నడపకపోవడం వల్ల ఇంత ఘోర ప్రమాదం జరిగింది. రెండు షాపుల్లో రెండు సార్లు మద్యం కొనుగోలు చేశారు శివశంకర్ ఎర్రిస్వామి. మద్యం కొనుగోలు చేస్తున్న సీసీ కెమెరా విజువల్స్ మనం చూడొచ్చు. శివశంకర్ మద్యం సేవించినట్టు ఇప్పటికే ఆర్ఎఫ్ఎస్ఎల్ నివేదికలో కూడా బయటపడింది. 19 మంది సజీవ దహనానికి కారణమైన ఆ బస్సు ప్రమాదానికి ప్రధాన కారణం ఈ బైక్ నడిపిన వ్యక్తి మద్యం సేవించి బైక్ నడపడమే. అతను మద్యం సేవించి బైక్ నడిపాడు అనడానికి సాక్ష్యాలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కర్నూలు జిల్లా బస్సు ప్రమాదం కేసులో బయటపడుతున్న కొత్త విషయాలు ఇవి. మద్యం సేవించి శివశంకర్ బైక్ నడపడం వల్లే ఇంత ఘోర ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగిరెడ్డితో మాట్లాడి తెలుసుకుందాం. నాగిరెడ్డి, కర్నూలు బస్ ప్రమాదం కేసులో చాలా కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. వాళ్ళు రెండు సార్లు మద్యం కొనుగోలు చేశారు. రెండు షాపుల్లో సీసీ కెమెరాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ ఏం చేయబోతున్నారు పోలీసులు ఈ కేసుకు సంబంధించి?
ఇదే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎంత నష్టం కలిగిస్తుందో అనేది మరోసారి రుజువైంది. ఈ శివశంకర్ 2 సార్లు మద్యం తాగి బైక్ నడపడం వల్లే ఈ పెద్ద సంఘటన జరిగింది. 19 మంది సజీవ దహనానికి కారణమైంది. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా కావేరీ ట్రావెల్స్ బస్సు 19 మంది సజీవ దహనమయ్యారు. ఆ కేసు దీనికంతా డ్రంక్ అండ్ డ్రైవే కారణం అనేది మరోసారి రుజువైంది. ప్రస్తుతం మనం కర్నూలు జనరల్ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఈ హాస్పిటల్ దగ్గర ఈ బస్సు ప్రమాద మృతులకు సంబంధించిన మృతదేహాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బంధువులు తీసుకెళ్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాము. ఒక్కొక్కరికి ఒక అంబులెన్స్ ఇచ్చి ఏపీ ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా ఎక్కడికెక్కడ పంపిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా తెలంగాణకు చెందిన వారు కూడా 6 మృతి చెందడంతో వారికి కూడా ఇక్కడే ఎక్స్గ్రేసియాతో పాటు అన్ని విధాల వాళ్ళు సహకరిస్తున్నారు. ఆ రాష్ట్ర అధికారులు కూడా ఇక్కడికే వచ్చి ఎక్కడికెక్కడికి వాళ్ళని తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. మృతులందరికీ కూడా అటు మృతదేహాలన్నిటి కూడా వాళ్ళ బంధువులకు, కుటుంబీకులకు అప్పగిస్తున్న పరిస్థితి ఉంది. కాసేపటి క్రితమే ఎస్పీ కూడా ఇక్కడ మీడియాతో కూడా మాట్లాడారు. చాలా సంచలన విషయాలు కూడా ఆయన మాట్లాడారు. ఆయన ఎవరైతే శివశంకర్ ఉన్నాడో శివశంకర్ మద్యం సేవించి ఈ బైక్ నడపడం, తర్వాత స్కిడ్ అయ్యి కింద పడిపోవడం, ఆ బైక్ను travels bus, Kaveri travels bus ఈడ్చుకుంటూ వెళ్ళడం, అక్కడ మంటలు వ్యాపించడం, 19 మంది సజీవ దహనం అయ్యారని చాలా క్లియర్గా చెప్పారు. అతను మద్యం సేవించినట్లు కూడా RFSL regional forensic science ల్యాబొరేటరీలో కూడా ధృవీకరణ అయిందని కూడా చెప్పారు. ఇదే విషయంతో పాటు మరో విషయాన్ని కూడా ఎస్పీ చెప్పారు. బస్సు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో కావేరీ ట్రావెల్స్ కింద ఆ బస్సు డ్రైవర్ అతను కూడా మద్యం సేవించాడా అని అడగడం జరిగింది. అయితే దీనికి ఇంతవరకు తేలలేదు మద్యం సేవించినట్లుగా. అయితే తర్వాత ఏమైతే తెలియదు.
నాగిరెడ్డి, డిఎన్ఏ రిపోర్ట్ ఆధారంగానే బాధిత కుటుంబాలకు మృతదేహాలు అప్పగిస్తామని చెప్తున్నారు.
ఇప్పటి వరకు అయితే మద్యం సేవించినట్లు ఎక్కడ కూడా తేలలేదని స్పష్టం.
ఆ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది?
ఎస్, ఒక డిఎన్ఏ తప్ప వేరే ఆధారమే లేదు. డిఎన్ఏ సైంటిఫిక్ ఎవిడెన్స్తో తప్ప వేరే విధంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా డెడ్ బాడీస్లో అప్పగించడానికి వీలే లేదు. ఒకవేళ పొరపాటున ఎవరికైనా అప్పగిస్తే వేరే వాళ్ళు కనుక క్లెయిమ్ చేసుకుంటే కనుక అదో పెద్ద లీగల్ ఇష్యూ అవుతుంది. చట్ట ప్రకారం ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఫోరెన్సిక్ రిపోర్ట్ ఆధారంగానే, అంటే డిఎన్ఏ పరీక్షలు టాలీ అయిన తర్వాతనే ఎవరి బంధువులు కానీ లేదా కుటుంబీకులు కానీ టాలీ అయిన తర్వాతనే వారికి ఆ మృతదేహాన్ని అప్పగిస్తున్నారు. అక్కడికక్కడే అన్నీ కూడా సెటిల్ చేసి పంపిస్తున్నారు. సో డిఎన్ఏ టాలీ కాకుండా ఎవరికి కూడా మృతదేహాన్ని అప్పగించే అవకాశమే లేదని ఇక్కడ నిన్ననే ఫోరెన్సిక్ సైన్స్ హెచ్ఓడీలు కూడా చెప్పడం జరిగింది. మరో మార్గం లేదు దీనికి వేరే విధంగా. సో మొత్తం ఖాళీ బూడిదైన పరిస్థితి ఉంది. వాళ్ళలో ఎవరు జెంట్స్ ఎవరు లేడీస్ ఎవరు అనేది కూడా గుర్తుపట్టలేని విధంగా ఉన్నప్పుడు ఎవరి డెడ్ బాడీ ఎవరికైనా అప్పగించాల్సి వస్తుంది అక్కడ. సో వేరే మార్గం లేదు కాబట్టి డిఎన్ఏ టెస్ట్ల ఆధారంగానే ఇవి డెడ్ బాడీస్ అన్నీ కూడా అప్పగిస్తున్నారు. వాస్తవంగా ఈ డిఎన్ఏ రిపోర్ట్లు రావాలంటే కొద్ది సమయం పడుతుంది, చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. కానీ ప్రభుత్వం దీని మీద వెరీ సీరియస్ ఇన్సిడెంట్ కాబట్టి బాధితులు అందరూ కూడా కర్నూలులోనే తిష్ట వేశారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఆగ మేఘాల మీద ఈ డిఎన్ఏ రిపోర్ట్లన్నీ కూడా త్వర త్వరగా వచ్చేటట్లా చేసి వాళ్ళకి అప్పగించే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి.
రైట్ నాగిరెడ్డి. ఎస్, అది డిఎన్ఏ రిపోర్ట్ ఆధారంగానే బాధిత కుటుంబాలకు మృతదేహాలు అప్పగిస్తున్నామంటున్నారు కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. బస్సు ప్రమాదం జరగకముందే బైక్ ప్రమాదం జరిగింది, శివశంకర్ మృతి చెందాడు అన్నారు. శివశంకర్ మద్యం సేవించినట్టు నిర్ధారించామని, బస్సు డ్రైవర్ మద్యం సేవించినట్టు తేలలేదని తెలిపారు.
ఇప్పుడు దాకా మనకి ఇన్వెస్టిగేషన్లో వెలుగులోకి వచ్చింది ఏమంటే, ఫస్ట్ ఇద్దరు టూ వీలర్స్లో వెళ్ళారు కదా, వాళ్ళు ఫస్ట్ స్లైడ్ అయ్యి రోడ్లో పడడము, ఆ తర్వాత బస్సు వచ్చి రోడ్ మీద ఉన్న టూ వీలర్ని హిట్ చేసుకుంటూ అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టు మాకు తెలిసిందండి.
బస్ డ్రైవర్ లిక్కర్ తీసుకున్నారంట సార్, ఇది వాస్తవేనా?
బస్ డ్రైవర్ అయితే లిక్కర్ తీసుకోవడము వాస్తవం కాదండి. టూ వీలర్ రైడర్ ఎవరున్నారు శివశంకర్, అతనిది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఈరోజు మార్నింగే వచ్చింది. అతను ఆల్కహాల్ తీసుకున్నట్టు నిర్ధారణ అయిందండి.
సార్, టూ వీలర్ని అన్నోన్ వెహికల్ కొట్టి వెళ్ళిందే లేకపోతే వాళ్ళు స్కిడ్ పడ్డారు సార్?
వాళ్ళు స్కిడ్ అయిపడ్డారు అనేది మనకి ఇప్పుడు దాకా ఉన్నట్టు సమాచారం అండి. ఫస్ట్ టూ వీలర్ వెళ్తున్నప్పుడు డివైడర్ కొట్టి పడిందండి. ఆ స్పీడ్లో <clears throat> two wheeler అనేది ఒక 20 మీటర్ ముందుకు వెళ్ళింది. ఓకే, సో ఆ బాడీని మధ్యలో రోడ్ మీద ఉన్న బాడీని పిలియన్ రైడర్ ఎర్రిస్వామి ఎవరు ఉన్నారు అతను పక్కకు లాగారు. ఆ తర్వాత బస్ హిట్ కొట్టిన తర్వాత 120 to 150 meters మళ్ళీ లాగింది ఆ టూ వీలర్ని. అంటే స్టక్ అయిపోయిన తర్వాత బస్తో పాటు until the bus came to halt.